Welcome Ramanjaneyulu motivation ఛానల్కి. మాస్టర్స్, మా కంటెంట్ నచ్చితే మీరు ఎవరికైనా పంపించవచ్చు. మా కంటెంట్ చూస్తున్నప్పుడు ఎమ్మడి ఒక లైక్, ఒక సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి మాస్టర్స్. మీ కంటెంట్ అంతా అందుబాటులో ఉంటుంది. మరి ఈరోజు టైటిల్ ఏంటి? మీ ఆరోగ్యం మీ చేతిలోనే. మీ శరీరాన్ని స్వస్థపరచుట కొన్ని నూతన ఆలోచనల ధోరణులు. వెళ్ళిపోదామా? మరి పెద్ద ప్రేగుల గురించి తెలుసుకుందాం. నేను చాలా స్వేచ్ఛాజీవిని. నేను గతాన్ని పూర్తిగా విసర్జిస్తున్నాను. జీవితం నా ద్వారా చాలా సులభంగా ప్రవహిస్తుంది. నాపై మోపబడ్డాయని నేను భావిస్తే అన్ని ఒత్తిడులను, భారాలను వదిలిపెట్టేస్తున్నాను. నేను ఈ వర్తమాన క్షణంలో పూర్తి ఆనందంగా జీవిస్తున్నాను. మరి జననాంగాలు, నేను చాలా శక్తివంతుని. సెక్సువల్గా నా యొక్క శక్తి సామర్థ్యాన్ని చాలా సునాయాసంగా, చాలా ఆనందంగా నాలోంచి ప్రవహించటానికి నేను పూర్తిగా అనుమతిస్తున్నాను. నేను చాలా ప్రేమపూర్వకంగా మరి ఆనందదాయకంగా నాలోని సెక్స్ని అంగీకరిస్తున్నాను. ఎక్కడ అపరాధం అన్నది లేదు, మరి శిక్ష కూడా లేదు. మోకాళ్ళు గురించి తెలుసుకుందాం అసలు. నా హృదయం క్షమతో, సహనంతో మరి కరుణతో నిండి ఉన్నది. నేను నిస్సంకోచంగా జీవితంలోకి ముందుకు నడుస్తున్నాను. చర్మం గురించి ఎట్లా చెప్పుకోవాలో తెలుసుకో. నేను చాలా పాజిటివ్గా గుర్తింపు పొందుతున్నాను. నేను చాలా సంక్షేమంగా ఉన్నాను. నా యొక్క సొంత వ్యక్తిత్వానికి ఎవరు హాని తలపెట్టలేరు. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఈ ప్రపంచం చాలా క్షేమకరమై స్నేహకరమైన చోటుని నాలో ఉంచి కోపాన్నంతా మరి ఓర్వలేనిదంతా వదిలిపెట్టేస్తున్నాను. నాకు అవసరమైనదంతా ఇప్పటికే ఇక్కడ ఉంది. నా యొక్క శుభాల్ని నేను మాత్రము అపరాధ భావం లేకుండా అంగీకరిస్తున్నాను. ఈ జీవితంలో అన్ని చిన్న చిన్న విషయాల్లో ఇలా ప్రశాంతంగా ఉన్నాను. వెన్నుముక గురించి, ఈ జీవితమే నన్ను సమర్థిస్తుంది. ఈ సృష్టిని నేను ఎంతో విశ్వసిస్తున్నాను. నేను చాలా స్వేచ్ఛగా ప్రేమను మరి విశ్వాసాన్ని వెలవరిస్తున్నాను. నేను చాలా ధైర్యవంతమైన మరి పూర్తి స్వాధీనమైన వ్యక్తిని. మూత్ర సంచి గురించి, నేనంతా పాత పాతనంతా విసర్జించేసి కొత్తది ఆహ్వానిస్తున్నాను. పెల్విన్, రూపాలు మారినా లేదా మార్గాలు మారినా ప్రేమ మాత్రం ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. నాలోని అన్ని జీవిత చక్ర చక్రాలతోనూ మరి మార్పుతో నేను చాలా సమతుల్యంగా ఉన్నాను. నా శరీరాన్ని నేను ఎంతో ప్రేమతో ఆస్వాదిస్తున్నాను. నా శరీరంలోని అన్ని అంగాలు చాలా సుందరమైనవి. నడుము గురించి నేను ఎంతో ఆనందదాయకంగా ఈ జీవితం యొక్క ఆధారంతో ముందుకు సాగుతున్నాను. మరి ఉనికిలో ఉన్నాను. నా యొక్క ఉన్నతమైన శుభాల కొరకై నేను పయనమవుతున్నాను. నేను చాలా సంక్షేమంగా ఉన్నాను. నా హృదయం ప్రేమతో మరి క్షమతో నిండి ఉంది. నేను ఇతరులను స్వేచ్ఛగా వారిలాగా ఉండనిస్తున్నాను. మరి నేను నాలాగే స్వేచ్ఛగా ఉంటాను. మరి లోపలున్న గ్రంథుల గురించి నేను పూర్తిగా సమతూలంతో ఉన్నాను. నా యొక్క శారీరక వ్యవస్థ ఒక క్రమములో ఉంది. నేను ఈ జీవితాన్ని ప్రేమిస్తున్నాను. మరి జీవితాన్ని స్వేచ్ఛగా సరఫరా చేస్తున్నాను. పాదాల గురించి నేను సత్యంతో నిలబడతాను. నేను ఆనందదాయకంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. నాకు సవ్యమైన ఆధ్యాత్మిక అవగాహన ఉన్నదని ఈ రకంగా ప్రతి అవయానికి మనం ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మన మంచి నూతన ఆలోచనలు కనుక ఇస్తూ ఉంటే మన శరీరాన్ని స్వస్థపరచుకోవటం masters. Thank you, thank you, thank you.